Kia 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 ఈ వీడియో చూసిన తర్వాత మా పేటిఎం మేధావులు ఏమైపోతారా పాపం నేను వరకు ఎవరికి నచ్చిన స్టోరీ వాళ్ళు వెళ్ళేసాడు వాళ్ళ ఇష్టం ఇంకా నోటికి వద్దు అదిపోలేదు రకరకాల కథనాలు రకరకాల స్టోరీలు ఇటలీ ఆయన ఒకడంటాడు అమెరికా అని చెప్పిన ఒకడంటాడు నాగార్జున అమ్మ యాదవ్ కాడంటే అది ఏదో కాస్త ఇసుకిస్తూలాగా లాగా ఏదో పేరు చెప్పుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారు ఇటలీలో విచారణ చేస్తున్నారు అక్కడ ఆయన అరెస్ట్ చేశారు రేపో మాపో మనం సంచలన వార్త వినబోతున్నాం అని చెప్పేసి ఆడు స్టోర్ ఆడిది ఐఏస్ఆర్ స్టూడియో ఆడిది రకరకాల మాట ఈ పేటిఎం మేధావులు అంతా చేసింది అదే నిన్న మొన్న దాకా కూడా నిన్నటి వరకు కూడా ఇగో రాత్రి కూడా కమిలీ పెట్టాను కదా మా కేసు ప్రసాద్ది నీకైతే ఇంకా అపర మేధావులే ఇంకా అబ్బాయి నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్లో ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు రారు నాకు తెలుసుక నాకు అన్నీ అలా తెలిసిపోతే అంతే చెప్తానండి మాకు చెప్పేటోళ్ళు ఏంది చెప్పింది బొచ్చి నీకు చూడు సచ్చిపో చూసి ఈ వీడియో చూసి నీళ్ళు లేని బావి ఏదైనా దూకు అందులో ఉంటే దూకే సగం ఇద్దరం వదులుతుంది రాష్ట్రానికి బట్టిన సగం దరం వదులుతుంది వల్ల ఎవరికో ఉపయోగం లేదు నీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికో ఉపయోగం లేదు చూసా కదా సీఎం నినాదాలతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ హోరెత్తిపోయింది చూసి ఏడన్నా మీలాంటి కోసమే మీ ఏడుపులు ఇవాళ నుంచి సపరేట్గా ఉంటాయి వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉంటాయి నిన్న మాట్లాడదాక మనం మాట్లాడిన దానికి సమాధానం చెప్పాం లేదు మేము తప్పు మాట్లాడేమో లేదు మాకు తప్పుడు సమాచారం వచ్చిందనో మేము ఆ విధంగా ఆ విధంగా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదను దానికి సమాధానాలు చెప్పరు మళ్ళీ కొత్త రాంగం అందుకుంటారు ఇంకా మీ బతుకు చేయడం ఒక మాట నిజం ఉండదు ఒక మాట వాస్తవం ఉండదు మళ్ళీ అంటారా తమ్ముణీళ్ళు చూసి మీరు ఎలా చెప్తారు చెప్పించి కొడతారు వీడియోలో మాట్లాడిందే కదా తమ్ముణలో పెట్టాలి అంటే తమ్ముణలో ఒకటి లోపల వీడియో ఒకటి మాట్లాడతారా జోడు దిగిపోతే అలాంటి డ్రామాలు ఆడితే అలాంటి అప్పబాయ మాటలు మాట్లాడితేనే చెప్పించి కొట్టాలనిపిస్తుంది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోలో ఏదైతే ఉందో అదే కదా తమ్ముళ్ళే పెట్టాలి అంటే మీరు తమ్ముణీళ్ళు పెట్టి అవరుపప్పులు చేద్దామన్న సరే కేఎస్ ప్రసాద్ మాట్లాడుతుంటాడు ఈ బ్యాచ్ అంతా తింగురాలు అండి తమ్ పెట్టేసి మార్చిపోతూ ఉంటారు తమ్ముళ్ళు చూసి మార్చిపోతూ ఉంటారు అసలు వీడియోలు ఏముంది అంటే నువ్వు జనాలు ఎరుపప్పలు చేయట్లేదు తమ్ పెట్టేసి వెళ్ళే మీరే పెద్ద ఎరుపప్పులు మరి మీకు అందరూ ఎరిపప్పుగోళ్ళు అవునా పనికి మళ్ళీ సుంట అలా కానీ అన్ని పనికి మాల విశ్లేషణ ఒక్క పనికి వచ్చే విశ్లేషణ ఉండదు చూసా కదా ఇప్పుడు మళ్ళీ వెళ్ళు అలవాటే కానీ మళ్ళీ ఒక కొత్త స్టోరీ వెళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇటలీలోచో వచ్చేయడం అల్ల ఈసారి ఇంకేసారి మామూలుగా తిట్టను నేను గోవు గుయ్యి తిడతారు కొడతారు కూడా కాబట్టి అనవసరమైన ప్రేలాపన అనవసరమైన విశ్లేషణ పనికి మాల విశ్లేషణ చేయమాకండి అన్నీ వీడికే తెలిసినట్టు మాట్లాడతాడు నేను రాత్రి చూసి చాకు ఇంకొక ఉన్నాళ్ళ మేధావి అవయ్యన్నారు ఆయన ఓవరాక్షన్ మామూలుగా ఉండదు ఈయన ఓవరాక్షన్ అంటే ఆయన ఓవరాక్షన్ ఇంకా చోల్లేమ్మ ఈయన చెప్పేదో సోల్ అంటే ఈ సోల్కి ఆయన రియాక్షన్ ఇంకా ఇంకా దారుణు అని మీకు తెలుసా ఆయన ఎట్ల ఉన్నాడు నిజమా నిజం ఎట్లలో ఉన్నాడు ఆయన నాకు అది తెలిసిపోద్ది ఏం తెలిసిపోయింది నీకు వచ్చు తెలిసేది లేదు సచ్చి తెలియదు అంతా సోల్లిపోరాడమే ఒక మాట నిజమే ఉండదు అన్నీ అబద్ధాలే చాలామని అయిపోతున్నాం అంతే విశ్లేషకుడు పేరుతో నీ జోబు నింపుకోను శుభ్రంగా పది అక్కడో ఉపాధిగా అక్కడో పది తీసుకుంటా పబ్బం గడిపేస్తున్నావు తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు ఒకటికి నీదొక బొక్కడా విశ్లేషణ చూసావు కదా చంద్రబాబు నాయుడు గారి కాన్ఫిడెన్స్ ఎలా ఉందో కనబడుతుందా ముఖంలో జగన్మోహన్ రెడ్డి రాడే జగన్మోహన్ రెడ్డి రాడే అంటున్నా పానికి నా అభిప్రాయం అది మీకు ఇంకో తొమ్మిది చూపుతున్నాను చూడండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎట్ల దొరికేసాడు ఈయన ఆ పేటిఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా ఆయన ఆయన దొరికడు ఏంటి ఆయన చూకి దొరక దొరకడం ఏంటి ఆయన ఎవరికన్నా చెప్పబడకుండా పారిపోయాడా లేదంటే నీకు చెప్పాలా లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా ఎవరికైనా చెప్పాలా ఆయనపైనే అవినీతి కేసులు ఏమి లేవు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాసర ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోవాల్సర లేదు మరి ఏమి మన పనికి మళ్ళీ విశ్లేషణ అంట వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలి తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి వాళ్ళు దానికి ఫిక్స్ అయిపోయి రాళ్ళు వేరేదేం లేదు ఇంకా ఖచ్చితంగా అలా అయితేనే వ్యవర్షిప్పు కొద్ది రీచ్ ఉంటుంది నువ్వు మాట్లాడితే మాట్లాడు ఈశ్వర్కి ఏం పోయే కలవు వైఎన్ఆర్కి ఏం పోయే అర్థం కావట్లే ఎల్ ఎలా ప్రసాదు చేపతాను కానీ కొద్దిగా సిగ్గుండాలి నీకు ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావు సిగ్గు చెరవలేదు నీకు అసలు ఏ అంతరపప్పు కనబడతావు అని చెప్పిన వాళ్ళ కూడా అడగట్లేదు అవునా సార్ నిజమా సార్ నేను నమ్మొచ్చా ఖచ్చితంగా వంగగీత గారు గెలిచేస్తారా ఎరిపప్పులు అయిపోవడం తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా మేము లెక్క లెక్కేయాలా పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు మీ ఎదుగుదల కోసం అంతే ప్రతి ఒక్కరు నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడి ఎదుగుదల కోసం వాడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక ట్యాగే వేసుకోవాలి మెల్లో నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనో నాలుగు ఛానల్స్లోనో కూర్చొని డిబేట్ చేసేస్త ఇంకా ఆడంత అపరమీదేడు కాళ్ళంత ఆడు పొంగిపోతాడన్నమాట నా అంత మొఘలు లేడు ఇంకా ప్రతిదీ నాకే తెలుసు అన్నిటి మీద కోడిగుడి మీద ఏక లెక్కెట్టే వారనే ఇంకో తెలిసింది ఏంటంటే ఏమో తెలియదు నాలుగు మాటలు అడిదిప్పి అడిదిప్పి ఆకుపాకు కరేపాకు అంతే ఆకుపాకు కరేపాకు కరేపాకి ఆకు అంటాడు అంతే అంతకుమించి ఏముండదు అందులో మీ విశ్లేషణ తాగడట్ట ఒక్కొక్కసారి ఏమని ఆ అందరు రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా అలాగే అనుకోవాలి ఇంకా నేమన్నా దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ కొంచెం రియాలిటీలోకి రండి రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది బాగోదని చెప్పి నేనేమనట్లా మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది నీకు అక్క ఎక్కే తేడా తేళ్దాం మళ్ళీ ప్రతి ఒక్కరిని విమర్శించేస్తాం రాధాకృష్ణ గారికి ఒక పేరు వంశీ గారికి ఒక పేరు టీవీ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఒక పేరు ఈనాడు వాళ్ళకి ఒక ఈనాడికి ఒక పేరు మరి నీకో నీకో అంటున్నా మనకున్న క్రెడిబిలిటీ ఏంటో పక్కన వాడికి పేర్లు పెట్టేస్తున్నా కరెక్టే మరి నీకు పేరు ఎట్టుబడేవాడు కాశ్మీర్ గడి అని చెప్పి మేము పెట్టారా సార్ ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అపరమేధావులాగా అంటే అది అన్ని కాలాలు చల్లదు సార్ అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది రాజకీయ విశ్లేషకుడుగా నువ్వు రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పు పట్టవచ్చు ఇంకో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది లేదంటే ప్రభుత్వం ఇలా చేసి ఉంటే కనుక ఇదే నిర్ణయం ఇంకొకలాగా చేసి ఉంటే ప్రజలకు మేలు జరుగుద్ది ప్రజలు బాగుపడతారు గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరూ ఆయన విమర్శించాలి ఈయన విమర్శించాలా తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులు ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏది ఇది ఏదో పెద్ద అపరమైనలాగా నేను అదే చెప్తా ఏంటి మీకెత్త సొత్తు ఏదో నిజంగా తెలియదు నీకు చదువుకున్నాం అంతే చదువుకున్నాం వాళ్ళని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు సగం మాటలు ఇంగ్లీషు ఇటు ఇంగ్లీషులోనే ఇంగ్లీష్లోనే మాట్లాడగానే బాబు చూసుకోలేము అనుకుంటాను ఇటు పెద్ద ఎంత పెద్ద అపరమేదవో ఎక్క ఇంగ్లీష్లో కూడా మాట్లాడతాడు ఏనా బొక్క లేదు అక్కడ అడిగి తెలిసింది గోరంతా కోనంతా తెలిసిన వాళ్ళకే ఫీల్ అయిపోతాడో అది ఇద్దరు ఒకటే మనకు వచ్చింది వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది కూడా మనం ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టేసిన మాత్రం పెద్ద మొగడం అయిపోం మనం కొద్దిగా అత్యా వారాలు మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రిజల్ట్ వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది